గుంటూరు విజయవాడ మధ్యలో ఏపీసీఆర్డిఏ వెంచర్ గుంటూరు విజయవాడ మధ్యలో VVIT కాలేజ్, నాగార్జున యూనివర్సిటీ కాలేజీకి మధ్యలో CRDA open plots అద్భుతమైన డెవలప్మెంట్స్ తోటి 40 అడుగుల సిమెంట్ రోడ్లతోటి అత్యధికంగా డెవలప్మెంట్ చేస్తున్నటువంటి mega venture, CRDA mega venture. మంచి డెవలప్మెంట్స్ తోటి రూపొందించబడుతున్నటువంటి మెగా వెంచర్. 40 అడుగుల సిమెంట్ రోడ్లు, వాటర్ ట్యాంకు మరియు పవర్ సప్లై, ఓపెన్ డ్రైనేజ్ తోటి మీకు మెగా వెంచర్. మీరు ఒకసారి వెంచర్ డెవలప్మెంట్ చూస్తాను చూడండి. 40 అడుగుల సిమెంట్ రోడ్లతోటి అభివృద్ధి చేయబడుతున్నటువంటి మెగా వెంచర్. అమరావతి రాజధాని గుంటూరు విజయవాడ మధ్యలో ఉన్నటువంటి అత్యధిక డెవలప్మెంట్స్ తోటి రూపుదిద్దుకున్నటువంటి ఏకైక వెంచర్ శ్రీ లక్ష్మీ నివాసం. శ్రీ లక్ష్మీ నివాసం గుంటూరు విజయవాడ మధ్యలో అత్యధిక డెవలప్మెంట్స్ తోటి రూపొందించబడుతున్నటువంటి వెంచర్ శ్రీ లక్ష్మీ నివాసం. మీరు చూస్తారు చూడండి, ఇది 40 అడుగుల రోడ్లు అండి. సిమెంట్ రోడ్లతోటి అభివృద్ధి చేయబడుతున్నటువంటి మెగా వెంచర్. ఈ వెంచర్ డెవలప్మెంట్స్ 40 అడుగుల సిమెంట్ రోడ్లు, వాటర్ ట్యాంక్, ప్రతి ఫ్లాట్లో కూడా water tank, water pipe line connection ఇవ్వబడుతుందండి. ప్రతి ఫ్లాట్లో కూడా ఫ్లాట్ నెంబర్తో ఫ్లాట్లో నేమ్ బోర్డ్స్ అనేది ఉంటుంది. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది చూడండి, మీరు చూస్తారు కాంపౌండ్ వాల్. అది సైట్ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతూ ఉందండి. ఇటు సైడ్ కూడా మీకు ఇటు పక్క చూశారు కదా, ఇటు సైడ్ కూడా కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి ఉందండి. సో ఇటు సైడ్ కూడా మీకు చూస్తారు కదా, మీరు డంపింగ్ యార్డ్ ఉంది కదా, సైట్లో కావాల్సినటువంటి మెటీరియల్ మొత్తం కూడాను సైట్లో స్టాక్ పాయింట్ తోలే ఉన్నామండి. డెవలప్మెంట్ చేసేదానికి కావాల్సిన మెటీరియల్ మొత్తం సైట్లోనే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మీకు ఎదురు ప్లాక్స్ కనిపిస్తుంది ఒక రోడ్డు అనేది, అది హైవే నుంచి వస్తున్న రోడ్డు అండి. అది అక్కడ 80 తార్ రోడ్డు అండి. డైరెక్ట్ నేషనల్ హైవే నుంచి తెనాలి వెళ్ళటానికి ఆ రోడ్డు అండి. అక్కడి నుంచి మన సైట్లోకి వచ్చేది 60 అడుగుల రోడ్డు. చూడండి, ఒక 80 అడుగుల రోడ్డు, 60 అడుగుల రోడ్డుతోటి, 40 అడుగుల రోడ్డుతోటి డిజైన్ చేయబడుతున్నటువంటి ఏకైక CRDA వెంచర్ శ్రీ సాయి లక్ష్మీ నివాసం. గజం 26,000కే మీకు అందిస్తున్నామండి. మీకు అన్ని డెవలప్మెంట్ తోటి గజం 26,000కే అందిస్తున్న ఏకైక వెంచర్. 150 గజాలు, 160, 300 గజాలతోటి ప్లాటింగ్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది.
చూడండి, మిడిల్ రోడ్లు కూడా 40 అడుగుల రోడ్లు అండి. అన్నీ కూడా CRDA అప్రూవల్తో మనం అందిస్తున్నటువంటి వెంచర్. మీరు రాజధాని మొత్తంలో అన్ని వెంచర్లను చూడండి, మా వెంచర్ చూడండి. మా వెంచర్ నచ్చితేనే మీ ఇందులో ఫ్లాట్ తీసుకోండి. మీరు మా వెంచర్తో పాటు కూడా 10 రకాల వెంచర్లు చూడండి, డెవలప్మెంట్ చూడండి, తిరిగి మరలా మీరు మా వెంచర్కే వస్తారు. అలాంటి అద్భుతంగా వెంచర్ డెవలప్మెంట్ మనం చేస్తున్నామండి. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఇస్తున్నాము. ప్రతి ఫ్లాట్లో కూడా ట్యాప్ కనెక్షన్ ఇస్తున్నామండి. ప్రతి ఫ్లాట్లో కూడా నేమ్ బోర్డు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ప్రతి వెంచర్లో కూడా ఓపెన్ డ్రైనేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఓపెన్ పవర్ సప్లై ఇవ్వడం జరుగుతూ ఉన్నదండి. 24 అవర్స్ సెక్యూరిటీ సదుపాయం కలదు. మీకు ఏదైతే కనిపిస్తూ ఉందో రెయిన్ ట్రీ పార్క్ అండి, ఇది ఐజేఎం టౌన్షిప్ అంటారు. IJM township rain tree park. మీకు కనిపిస్తున్న వైట్ కలర్ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, ఆ బెలూన్స్ కట్టింది అది ఐజేఎం టౌన్షిప్ అండి. సో ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది, హైవే కానుకో ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుందండి. నంబూరు రైల్వే స్టేషన్ వస్తుంది.